Hello viewers, pain లేకుండా, నొప్పి లేకుండా నిజంగా డెంటల్ ట్రీట్మెంట్ చేస్తారా? నేను మీ doctor Ashok Kumar Manchana, co-founder and managing director of Eledent Hospitals, Hyderabad. We have branches located at K P H B, Kondapur, Manikonda and Banjara. First dental hospital అంటే అసలు ఎందుకు అందరికీ భయం చెప్పండి? నొప్పి చాలా వస్తుంది ట్రీట్మెంట్ చేసేటప్పుడు, నోట్లో ఇంజెక్షన్స్ ఇస్తారు. సో ఆ త అందుకని చెప్పేసి చాలామందికి భయం అవుతుంది. ఎస్, ఒకప్పుడు టెక్నాలజీ లేకపోవడం వల్ల, ఇన్నోవేషన్స్ లేకపోవడం వల్ల నిజానికి కూడా కష్టంగా ఉంటుండే. ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ వచ్చినాయి. పేషెంట్ యొక్క ఆర్థిక పరిస్థితిని, పేషెంట్ యొక్క ఎమోషనల్ పరిస్థితిని, ఆ తర్వాత సిచ్యువేషన్ని బట్టి ఎనస్థీషియాస్ అనేటివి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి. ఈరోజు నేను చెప్తాను. నెంబర్ వన్ ఉన్నది ఏంటి అంటే కన్వెన్షనల్. ఎప్పటి నుంచో ఉంది. ఒక థర్టీ ఎంఎల్ బాటిల్ ఎల్ఏ ఉంటుంది, ఒక టూ ఎంఎల్ ఇంజెక్షన్ తోటి మనం Anaesthesia ఇవ్వడం అనేది జరుగుతుంది. దీనివల్ల కొంచెం పెయిన్ ఎక్కువ ఉంటుంది. నెంబర్ టూ, లోకల్ Anaesthesia అని డిస్పోజబుల్ వయల్స్లో వస్తాయి. ఆ తర్వాత ultra thin twenty seven gauge needles అని ఉంటాయి. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారు అని అంటే పైన ఉన్న మ్యూకోజా నమ్నెస్ కావడానికి టాపికల్ Anaesthesia స్ప్రే కానీ లేదంటే పేస్ట్ కానీ రాసి, ఆ తర్వాత క్యాట్రిడ్జ్లో ఈ యొక్క డిస్పోజబుల్ వయల్ పెట్టి అల్ట్రా థిన్ నీడిల్ ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల నేసెంట్ ఆక్సిజన్ డెవలప్ కాదు, క్రాస్ కంటామినేషన్ జరగదు. ఫస్ట్ దాంతో పోల్చుకుంటే ఇది సెవెంటీ పర్సెంట్ పెయిన్ అనేది తగ్గుతుంది. ఓకే, ఇది number two. Number three, computerized anaesthesia. ఇదేంటి అని అంటే మనము అల్ట్రా థిన్ నీడిల్ తోటి అక్కడ పెట్టేసి ఒక టైం సెట్ చేస్తే అది స్లోగా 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 ఇంజెక్ట్ చేస్తుంది. దీనివల్ల అస్సలు పెయిన్ ఉండదు, కాకపోతే కొంచెం time taking. Number four, freezing. అంటే ఫ్రీజింగ్ టెక్నాలజీ. అక్కడ టాపికల్ Anaesthesia రాసి ఆ తర్వాత ఫ్రీజింగ్ అంటే ఆ యొక్క చల్ ఆ ప్రదేశాన్ని చల్లబరిచి దాని ద్వారా ఇంజెక్షన్ ఇవ్వడం. నెంబర్ ఫైవ్, కాన్షియస్ సెడేషన్. ఇది ఈ మధ్యన వండర్ఫుల్గా నడుస్తుంది. యాక్చువల్గా దీన్ని కనిపెట్టింది చిన్నపిల్లల కొరకు. కాన్షియస్ సెడేషన్ అంటే దాంట్లోనే ఉంది చూడండి పేరు. పేషెంట్ మేల్కొనే ఉంటాడు, కానీ ఒక యొక్క ఆక్స్ ఒక నైట్రస్ ఆక్సైడ్ అనే ఒక గాలిని మనం మాస్క్ ద్వారా పంపడం వల్ల పేషెంట్ అనే అతను ఫుల్గా రిలాక్స్ అయిపోతాడు, యాంగ్జైటీ, ఫియర్ అనేది తగ్గిపోతుంది. అప్పుడు మనం టాపికల్ Anaesthesia రాసి ఈ అల్ట్రా థిన్ నీడిల్ తోటి ఇంజెక్షన్ వేయడం వల్ల పెయిన్ అనేది చాలా కంట్రోల్లోకి వస్తుంది. నెంబర్ సిక్స్ ఏంటి అని అంటే ఇంట్రావీనస్ మిడజోలం. అంటే చైర్లోనే ఒక అనస్థెటిస్ట్ ఆధ్వర్యంలో ఫుల్ మౌత్ ఇంప్లాంట్స్ చేసినప్పుడు కానీ, ఫ్రాక్చర్స్ చేసినప్పుడు కానీ ఎనస్థెటిస్ట్ ఆధ్వర్యంలో ఇంట్రావీనస్ మిడజోలం ఇచ్చి పేషెంట్ను అన్కాన్షియస్ చేసి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ మనం సర్జరీ చేసుకోవచ్చు. ఈ అన్ని పద్ధతులు ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క పెయిన్కి భయపడకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రీట్మెంట్స్ అనేటివి చేసుకుంటే మొదట్లోనే మనం ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అరికట్టవచ్చు. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. Please come for dental treatment to any dental hospitals. Thank you. నేను మీ డాక్టర్ అశోక్ కుమార్ మంచన. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.